ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న మాజీ ఎంపీ మార్గని భరత్రామ్ గాల్లో నెగ్గిన ఒక తిక్కలోడని ఉమా మార్కండే స్వామి ఆలయ మాజీ చైర్మన్ ఇన్నమూరి ప్రదీప్ రాజమండ్రి పార్లమెంట్ తెలుగు మహిళా కమిటీ అధ్యకురాలు మాలే విజయలక్ష్మి నగర తెలుగు మహిళా కమిటీ అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ మండిపడ్డారు ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు ముందుగా ఇన్నమూరి మాట్లాడారు ఇటీవల మెయిన్ రోడ్లోని చాంబర్ కార్యాలయంలో చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం విజయవంతంగా జరిగిందన్నారు అన్ని పార్టీల నాయకులు వచ్చారని నిర్మాణాత్మక సలహాలు సూచన చేశారని గుర్తు అన్నింటికి మించి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అధికారి యంత్రాంగం నగర సంస్థ రెవెన్యూ పోలీస్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ల హెడ్స్ అంతా హాజరయ్యేలా చేయగలిగారన్నారు మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పి ఎలాగా భర్త గారిని అందరూ అనుకోవడం అందరికీ తెలిసిందే వెనకున్న నాయకులు కూడా ఆయన ఏం చెప్తే అది వచ్చి మీరు చెప్పారనుకోండి ఎందుకంటే ఎవరైతే పీతారాం కృష్ణ అని చెప్పి ఎన్నోసార్లు అతని మీద ఎన్నో కేసులు ప్రేరేపించింది కూడా అతనే అని చెప్పి ఒక ముగ్గురు రౌడీ రౌడీషేటర్లో ఒప్పిసుకునే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న అతని యూత్ లీడర్గా నియమించారు దీన్ని బట్టి మీ యొక్క నిబద్ధతే అంటే అర్థమవుతుంది వాళ్ళని మీ నాయకుడు కూడా మీరు సరి చెప్పవలసిందిగా తెలియజేసుకుంటూ కూడా ప్రెస్ మీట్లో మాట్లాడొద్దని ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు ఏమన్నారు వైసీపీ నాయకులు వెనకాల ఉన్న వ్యక్తులు మరి మటర్ ప్లాన్ కూడా గాలి గారికి ఏమైనా సంబంధం ఉందా మరి అంతా బుట్ట కదా రాజకీయాల్లో అనేక మంది వ్యక్తులు అనేక మంది చాలా మందితో ఫోటో దిగుతారు అలా ఉందని ఎమ్మెల్యేలు ప్రోత్సహిస్తారని ఎలా అనుకుంటున్నారు ప్రతిదానికి ఆ సదరు వ్యక్తుల కారణం మొన్న ఏదైతే ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో అఖిలపక్ష సమావేశం జరిగిందో చాలా మంది వైఎస్ఆర్ వైఎస్ఆర్ తరఫున చాలామంది వచ్చారు అలాగే ఆదిరెడ్డి వాసు గారు మన అన్ని పార్టీ నాయకులు వచ్చి నిర్మా నిర్మాత్మక సలహాలు సూచనలు ఇచ్చి అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర నుంచి అధిక అధికారంగా నగ నగరపాలక సంస్థనే కానీ రెవెన్యూ సంస్థ కానీ మొత్తం అందరం రావడం జరిగింది మంచి సంస్కృతి తీసుకొచ్చే వాసు వాసుగారు చాలా మంచి చాలామంది మంచి సూచనలు ఇచ్చి వస్తురాలకి ఎలా చేద్దాం అలా చేద్దామని చెప్పి అందరు మంచి సూచనలు ఇచ్చి అన్ని రాసుకోవడం జరిగింది అందరి అందరినీ అడిగి ఏం చేయాలో వాసుగారు నిర్ణయిస్తున్నారు అలాగే ఆ రోజు సుబ్రహ్మణ్యం మైదానంలో ఏమైతే పిచ్చి పిచ్చిగా చేసావు ఆ రోజు అఖిలపక్ష సమావేశం జరుపుతామని ఆ రోజు అందరూ అడిగారు కానీ ఆ రోజు నువ్వు ఆ రోజు నువ్వు ఎప్పుడన్నా అఖిలపక్ష సమావేశం అనేది వేస్ట్ అని కొట్టిపడేసావు ఇవాళ ఆదిరెడ్డి వాసుగారిని మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత మెచ్చుకున్నారో ఆ రోజు మేము చూసాం అలాగే రౌడీషేటర్ వాసుగారి పిఏ అని చెప్తున్నాను ఆదిరెడ్డి వాసుగర్ పిఏ ఏడెనిమిది సంవత్సరాల నుంచి అర్జీ పెట్టుకున్నారు నా మీద ఏమి కేసులు లేవు అని చెప్పి అర్జీ పెట్టుకుంటే మొన్న ఆదిరెడ్డి వాసు వాసుగారి పిఏ కింద వెళ్ళి అర్జీ పెట్టుకుంటా నా మీద ఏం కేసులు లేవు అంటే కొట్టువేయడం జరిగింది నువ్వు కూడా నీ సత్ప్రవత్తంగా ఆరు సంవత్సరాల నుంచి ఇంచుమించు ఏడెనిమిది సంవత్సరాలు సత్ప్రవత్తంగా ఏ కేసులు లేకపోతే వాళ్ళు పోలీసులు తీయడం జరుగుతుంది కేసులు అలాగే వాళ్ళు కూడా తీయించుకోవయ్యా అంతేగాని ఇష్టం వచ్చినట్టు బురద ప్రతీది బురద జల్లి నీ దగ్గర ఉన్న పేత ఏ పదవి ఇచ్చావు నువ్వు ఆ రోజు ఏ పదవి ఇచ్చావు నీకు తెలుసా అసలా ఆ రోజు కత్తులతో విహారంగా రోడ్ల మీద తిరిగాడు ఆ రోజంతా ఎన్నిష ఎన్ని కేసులు ఉన్నాయి ఎన్ని షీట్లు ఉన్నాయి అన్నీ నువ్వు చూసుకో అలాంటి పక్కన పెట్టి మళ్ళీ మళ్ళీ మా ఎమ్మెల్యే గారి మీద బురద చల్లుతున్నావు నువ్వు ఇవ్వాల నీకు ఇంకా ఇంకేంటంటే ఇంకా నువ్వు మళ్ళీ ఏదో ఈ మధ్యన ఒక టీవీ ఏదో దొరికింది ఈ మధ్యన మళ్ళీ ఏదో వ్యూస్ కోసం మళ్ళీ టీవీని ఏదో పెట్టుకున్నావు ఇంకా నీకు పిచ్చి బాగా ఎక్కిసింది బాగా ఒకటే తెలుసుకో మొన్న ఈ వైఎస్ఆర్సీపీ దాంట్లోనే నిన్న ఒకళ్ళు ఎందుకు పిలవలేదు అని అడిగితే మా వ్యాపారాలు ఇవాళ సర్వనాశనం అయిపోవడానికి కారణం మాజీ ఎంపీ మార్గాన్ని భరత్ అతను రావడం కుదరదని కూడా చెప్పారు అతని వల్ల మేము మూడేళ్ళు చాలా సఫర్ అయ్యాం ఎమ్మెల్యే ఆదిరెడ్డి బాసు గారు వచ్చిన తర్వాత సెంట్రల్ లైటింగ్ తీయించిన తర్వాత మేము చాలా ప్రశాంతంగా వ్యాపారం చేస్తున్నాం ఎలాంటి వాడు పుష్కరాలు ఇలాంటి మాజీ ఎంపీ నిజంగా గాలంపి పుష్రాల్లో ఉంటే మేము నిజంగా శరవనాశనం అయిపోతే ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుందని చెప్పి మరి అక్కడ అందరూ మాట్లాడుకోవడం జరిగింది నీ గురించి ఎందుకంటే ఆ దేవుడు ఉన్నాడు కాబట్టే నిన్ను ఇంచుమించు డెబ్బై రెండు వేలతో మెజార్ట్తో ఓడించి ప పక్కన పడేశారు ఇంకా నీకు సిగ్గు శరం ఏమీ రావట్లేదు ఒకటే తెలుసుకో మళ్ళీ ఏదో పసిమిది పెట్టుకుంటా ఏదో చేసుకుంటావు మళ్ళీ ఏదో టీవీలో చూపిస్తావు చూపించుకో నీకు ఒంటరోడివి ఏం చూపించినా ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ మేము ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుందంటే మేము కంపల్సరీ మా వాసు గారి మీద నువ్వు బురద చల్లుతున్నావు కాబట్టి మా ఎమ్మెల్యే గారి మీద మేము ఆ బురద మేము ఆయన ఆయన మీ ఆయన క్లీన్ చీట్ అని మేము చెప్పడానికి ఇవన్నీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడగల విషయం ఏంటంటే ఒక తెక్కుడు ఉన్నాడు రాజమండ్రిలో మాజీ భర్త భర్తరాం ఎంపీ గాలిలో వచ్చిన ఎంపీ భరత్ సంవత్సర పాలన మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మా ఎమ్మెల్యే గారి పాలన చూసి కళ్ళు కుట్టుకుని అతను ఐదు సంవత్సరాల పాలన ఎలా చేశాడో శూన్యం అతను ఐదు సంవత్సరాల చేసిన అభివృద్ధి ఒక్క సంవత్సరాలు చేసి చూపించాడు దట్ ఈజ్ మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మా యంగ్ టైగర్ మా ఎమ్మెల్యే గారు వార్వ లేక ఒక డొక్క టీవీ ఒకటి పెట్టుకుని ఇది చూడు అది చూడు అని ఒక క్షమలు తుడుచుకుంటూ ఏయో నిన్న చిత్ర చిత్రాలుగా మాట్లాడాడు మీడియాలతో సత్యదేవ్ అనే వ్యక్తి సభ్యత ఉన్న వ్యక్తి పార్టీలో పెద్ద నాయకుడు కాదు అటువంటి వ్యక్తి తప్పు చేస్తే వెంటనే మా ఎమ్మెల్యే గారు స్పందించి అతను సస్పెండ్ చేయించి జైలుకు పంపించి మరి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని డిఎస్పి గారితో మాట్లాడి అన్ని విధాల న్యాయం చేకూర్చుకుంటే ఒకసారి ఏడో నెల గర్భిణీల నుంచి బాబుని తీసాడు అంటాడు ఒకసారి ఎనిమిదో నెల గర్భిణీల నుంచి బాబుని తీసేశాడు అంటాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యాచారాలు పెరిగినాయి అంటాడు ఏంటయ్యా గారు నీకు ఏమైనా బ్రతి భ్రమించిందా మాదిరెడ్డి వాసుగారు రా రాజమండ్రి ప్రజలకి రాజమండ్రికి చేసే అభివృద్ధిని చూసి కుళ్ళుకుంటున్నావా నువ్వు నాకు అర్థం కాదు నీకు ఏదన్నా ఉంటే ప్రజల మధ్యకు వచ్చి ప్రజలకి న్యాయం చేయి అంతేగాని ఎక్కడ అమ్మాయిలకి నష్టం జరిగింది ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారో లేకపోతే ఎవరైతే అబ్బాయి అయితే ఎవరైతే మరి తప్పు చేశారో వాళ్ళ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారో ఈవీఎం ఎమ్మెల్యే అంటున్నావు ఈవీఎం ఎమ్మెల్యే కాదయ్యా ఒక కార్యకర్తగా కార్యనిర్వహణ కార్యదర్శిగా ప్రజలకి సేవలు అందించి అమ్మ మెయిర్గా వాళ్ళ మదర్ మెయిర్గా వీరరాగబామ గారు వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్సీగా వాళ్ళ భార్య మరి ఎమ్మెల్యేగా కష్టపడి ప్రజలకి సేవలు అందించే ఈరోజు రాజమండ్రి ప్రజలు నచ్చి మెచ్చి డెబ్బై ఐదు వేల మెజార్టీ తీసుకొచ్చి శాసనసభ్యులుగా నిలబెట్టిన ఘనత రాజమండ్రి ప్రజలు నిన్ను ఓడించిన ఘనత నువ్వు ఈవీఎంలు మరి ఎమ్మెల్యే అంటున్నావు కాదా ప్రజల ఆదరణతో ఆ కుటుంబానికి ఇచ్చి పార్టీ తరఫున నెగ్గించిన ఘనత మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిది ఈరోజు నీ వార్డులో మా నాయకుడు మా తమ్ముడు నిలబెడతాడు నువ్వు కార్పెంటర్గా పోటీ చూద్దాం మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈ రోజున మరి మొన్నే మరి సుశీల అనే అమ్మాయి మార్గాన్ని సుశీల అమ్మాయి నీ అనుచరుడే కదా అనరాని అంటూ మరి సెల్ ఫోన్లో మెసేజ్లు పెడుతుంటే ఆ అబ్బాయిని అతన్ని మీరు సస్పెండ్ చేయడం మానేసి నీ పక్కనే తిప్పుకునే ఘనత నీదే కదా ఆ అమ్మాయి మమ్మల్ని ఆశ్రయి ఆశ్రయించింది వెంటనే పోలీసులకి పోలీసు వారికి చెప్పి ఆవిడకి న్యాయం చేయడం జరిగింది అతను అరెస్ట్ చేయించడం జరిగింది అంతేగాని ఇలాంటి నువ్వు చేయాలి కానీ ఏయో పిచ్చి పిచ్చి వాగుతూ నీకు అయినా నీ నీ ప్రశ్నలు స్పందించడం కూడా అనవసరం నీకు మైండ్ ఏమన్నా అర్థం కావట్లేదు మైండ్ సెడిపోయి మాట్లాడుతున్నావు అక్కడ జగన్మోహన్ రెడ్డి అలాగే మాట్లాడుతున్నాడో ఇక్కడ నువ్వు మీ ఇద్దరికి లెక్క ఉంది ఒక తెక్కు ఉంది ఆ తిక్కగా మాట్లాడడం మానుకోవాలని హెచ్చరిస్తూ గురిగింద పోస తప్పు ఎవరికి తెలియదంట అలాగా ప్రవర్తిస్తున్నావు నువ్వు ఇంకొకసారి మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లితే మటుకి మహిళల ఊరుకోము మహిళల తరి తరిమి నీకు బుద్ధి చెప్తామని మిని హెచ్చరిస్తూ ఇటువంటి పేలాపంలో ఇటువంటి అనావసరమైన అసభ్యకరమైన మాటలు మాట్లాడితే ఊరుకో నువ్వు చాలా అనుచరులతో భుజం మీద చేసి ఫోటో దిగవలసి దిగే పరిస్థితులు ఉన్నాయి రవిడీ సీటర్లు ఉన్నారు హెచ్చరించే వాళ్ళు నీ వరకు ఉన్నారు చాలా తప్పులు చేసే నియమకాలున్నాయి ఎంతమందిని నువ్వు సస్పెండ్ చేసావని అడుగుతూ ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారి జోలుకొస్తే మట్టికి మా మహిళలు తరిమి తరిమి నిన్ను ఎక్కడ బుద్ధి చెప్పాలో చెప్తామని హెచ్చరిస్తున్నాం నగరాన్ని ఒక విజంతో ముందుకు తీసుకెళ్తున్న యువ నాయకుడు మన నగర ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద మాజీ ఎంపీ భరత్ గారు తన అనుచరులతో తన పార్టీ నేతలతో అనేక సార్లు అనేక విషయాలు ప్రెస్ మీట్లు పెట్టి రాజమండ్రి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా ఆయన ముందుకు వెళ్తున్న సందర్భంగా ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు పిఏ షీట్ ఉంది ఈ గవర్నమెంట్ వచ్చి తీయించుకున్నారు అని నిన్న భరత్ గారు మాజీ ఎంపీ అయిన భరత్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారో ఒక ఎంపీగా అయ్యుండి రౌడీ షీటు ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ పెట్టేసి ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్లో పోలీసులు తీసేస్తారంటే ఈ పాటికి అనేక మంది రౌడీ షీటర్ల కింద ఉన్నవాళ్ళు ప్రెస్ తీయించేసుకుందరు ఒక ప్రొసీజర్ అంటూ ఉంటుంది రౌడీ షీట్ తీయాలంటే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఏదైతే సదరు వ్యక్తి మీరు చెప్పారో అతను నేను ఎటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలిగించే చర్యలు లేవు నా మీద ఉన్న కో కేసులు కూడా చాలా సామాన్యమైనవి అని చెప్పి అతను అర్జీ పెట్టుకోవడంతో రెండు వేల పంతొమ్మిది నుంచి అతను అర్జీలు పెట్టుకుంటే ఈ ఏడేళ్ళ నుంచి కూడా పరిశీలించి అతని సత్ప్రవర్తన గుర్తించి పోలీసులు షీట్ తీయించడం అయింది అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందని వెంటనే తీసేయడం అయితే జరగలేదు ఈ విధంగా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి పేరుని చెడగొట్టడానికి చేస్తున్న అనుచిత వ్యాఖ్యల్ని ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది అదే విధంగా మొన్న వైసీపీ మహిళా నాయకురాళ్ళు ఒక అమ్మాయిని తీసుకొచ్చి ప్రెస్ ముందు కూర్చోబెట్టి ఒక ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి మాట్లాడారు మీరు పోరాడండి సరైన విధానంలో పోరాడండి నుంచి ఆ ఎవరైతే సత్యదేవన్ కుర్రాడు ఉన్నాడో అతను ఆదిరెడ్డి వాసుగర్ తల్లికని చెప్పు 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 అని వీళ్ళు అండం ఆ అమ్మాయి భయపడతా చెప్పడం అలాంటివి మానుకోండి ఈరోజు సోషల్ మీడియా ఉంది ప్రెస్ ఉంది ఏ విషయాలన్నీ కూడా అన్నీ బయటకు వస్తున్నాయి పైగా ఆ అబార్షన్ చేయించింది అన్నీ కూడా ఎప్పుడు మీ గవర్నమెంట్ ఉన్న టైంలో అటువంటి చర్యలు జరిగింది మూడు సంవత్సరాల క్రితం ఆ అమ్మాయే స్వయంగా చెప్పింది ముందు దాని మీద దృష్టి పెట్టి మేము అప్పుడు ఎందుకు పని చేయలేకపోయామని మీరు తలదించుకోవాల్సింది పోయి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్కి మీ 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 చర్యలన్నీ కూడా ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు అదేవిధంగా ఏదైతే మీరు వ్యాఖ్యలు చేస్తున్నారో అన్నీ కూడా మరొకసారి సరిచూసుకోవాలి ఆయన వెనక ఉన్న నేతలు కూడా ఏదన్నా ఆయన చెప్పినప్పుడు చెప్పేటప్పుడు ప్రశ్న చెప్పేటప్పుడు ఒకసారి చూసుకోండి లేదా మీరు కూడా అభాస్ పాలవుతారు ఆయనలాగే